Hello friends, welcome back to our channel. కేంద్రపాలిత ప్రాంతమైన లక్షద్వీప్ సముద్ర ప్రాంతంలో చిక్కుకున్న 54 మంది ప్రయాణికులను ఇండియన్ కోస్ట్ గార్డ్ నౌక విజయవంతంగా రక్షించింది. వీరిలో 22 మంది మహిళలు, 23 మంది పిల్లలు ఉన్నారు. జనవరి 14వ తేదీ మంగళవారం కవరట్టి నుంచి సుహేలిపార్ ద్వీపానికి వెళుతున్న పడవ అకస్మాత్తుగా అదృశ్యమైంది. అందులో 54 మంది ప్రయాణిస్తున్నారు. దీనికి సంబంధించి లక్షద్వీప్ నుంచి కాల్ అందిన తర్వాత ఐజీసీ వెంటనే చర్య తీసుకుని పడవ కోసం వెతకడానికి ఆపరేషన్ ప్రారంభించింది. ఇండియన్ కోస్ట్ గార్డ్ ప్రకారం మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో లక్షద్వీప్ పరిపాలన కవరట్టిలోని ఇండియన్ కోస్ట్ గార్డ్కు మధ్యాహ్నం 12:15 కవరట్టి నుండి సుహేలీపార్ ద్వీపానికి బయలుదేరిన పడవ గమ్యస్థానాన్ని చేరుకోలేదని తెలియజేసింది. ఈ సమయంలో పడవలోని ప్రయాణికులు, సిబ్బందితో ఎటువంటి సంబంధాలు లేవు. పడవ ఉదయం 9 గంటలకు సుహేలీపార్ చేరుకునే అవకాశం ఉంది. ఈ పడవలో ఉన్న 54 మంది ప్రయాణికులలో 22 మంది మహిళలు, 9 మంది పురుషులు, 3 నవజాత శిశువులు, 20 మంది పిల్లలు ఉన్నారు. విషయం గురించి సమాచారం అందిన వెంటనే ఇండియన్ కోస్ట్ గార్డ్ ఎటువంటి ఆలస్యం చేయకుండా సెర్చ్ రెస్క్యూ మిషన్ ప్రారంభించింది. కవరట్టి నుంచి ఆపరేషన్ నిర్వహించబడింది. పడవ ఆచూకీ కనుగొనబడింది. ఈ సమయంలో పడవ ఇంజన్ విఫలమైందని, అందుకే అది సముద్రంలో చిక్కుకుపోయిందని కనుగొన్నారు. సాయంత్రం 4:30 ప్రాంతంలో కోస్ట్ గార్డ్ ఆ పడవను కనుగొంది. అది సుహేలీపార్ ద్వీపానికి 4 నాటికల్ మైళ్ల దూరంలో ఉంది. దీని తర్వాత ప్రయాణికులందరినీ సురక్షితంగా ఓడలోకి ఎక్కించారు. వారికి ప్రథమ చికిత్స, సహాయ సామగ్రిని అందించారు. మరుసటి రోజు బుధవారం జనవరి 15 ఉదయం 9 గంటలకు ప్రయాణికులందరినీ సురక్షితంగా కవరట్టికి తరలించారు. పడవలపై ఓవర్లోడింగ్ను నివారించాలని, భద్రతా పరికరాలను తప్పనిసరి చేయాలని కోస్ట్ గార్డ్ పరిపాలనకు విజ్ఞప్తి చేసింది. ఈ సెర్చింగ్ రక్షణ చర్యను కోస్ట్ గార్డ్ అధికారులు ప్రశంసించారు. వారి సత్వర చర్యను స్థానిక పరిపాలన కూడా ప్రశంసిస్తోంది. ఇదిలా ఉంటే హిందూ మహాసముద్రంలో శాస్త్రీయ ప్రయోగాలు చేస్తున్న నెపంతో చైనా గూఢచారి నౌకలు హిందూ మహాసముద్ర ప్రాంతంలోని విస్తారమైన ప్రాంతాల్లో సర్వే చేస్తున్నాయి. ఈ నౌకల నుంచి సేకరించిన డేటా మలక్కా జలసంధి, తూర్పు హిందూ మహాసముద్రం, నిస్సారా జలాల ద్వారా నావిగేట్ చేయడానికి ప్రయత్నిస్తున్న చైనీస్ జలాంతర్గాములకు అమూల్యమైనది. వల్ల భారత్కు చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. కొద్ది రోజుల క్రితమే చైనాకు చెందిన ocean science survey ship Shiyan 6 శ్రీలంకలోని హంబన్తోటకు చేరుకుంది. హిందూ మహాసముద్రం నీటి అడుగున మ్యాప్ను రూపొందించడానికి ఈ నౌక రాబోయే 3 నెలల పాటు డేటాను సేకరించనుందని తెలుస్తోంది. హంబన్తోట ఓడరేవు 2017 నుంచి 99 ఏళ్లకు చైనా ఆధీనంలో ఉంది. చైనా ప్రతిరోజు తన సర్వే నౌకను ఈ నౌకాశ్రయంలో మోహరిస్తూనే ఉంటుంది. దీనిపై భారత్ పలుమార్లు శ్రీలంకకు తన అధికారిక నిరసనను కూడా తెలియజేసింది. చైనా ప్రభుత్వ మీడియా షియాన్ నౌకను శాస్త్రీయ పరిశోధన నౌకగా పిలుస్తోంది. భారత నౌకాదళానికి చెందిన రిటైర్డ్ కమాండర్ అనిల్ జైసింగ్ యురేనియన్ టైమ్స్తో మాట్లాడుతూ, చైనా సర్వే నౌక సీ ఫ్లోర్ మ్యాపింగ్లో పాల్గొంటుందని, సముద్ర గర్భ వాతావరణం ఆకృతులను అర్థం చేసుకోవడానికి హైడ్రోలాజికల్ డేటాను రికార్డ్ చేయడం, సముద్ర గర్భ కేబుల్స్, క్షిపణి వీక్షణలు మొదలైన వాటి నుంచి ఇంటెలిజెన్స్ వివరాలను సేకరిస్తోందని తెలిపారు. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.